Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పంటవీధి సచివాలయ పరిధిలో స్వానిధి బి స్వాభిమాన్ బి కార్యక్రమంలో భాగంగా పొదుపు మహిళలకు మెప్మా టీఎంసీ మాధవి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పొదుపు మహిళలకు తగు వ్యాపారాల నిమిత్తం రుణాలు పొందేందుకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన కార్యక్రమం ఈ నెల 18 నుండి డిసెంబర్ 18వ తేదీ వరకు పట్టణంలోని ప్రతి సచివాలయ పరిధిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మహిళలను చైతన్యపరిచేందుకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా మెప్మా టీఎంసీ మాధవి మాట్లాడుతూ పొదుపు మహిళలకు ఆర్పీలు, గ్రూప్ లీడర్లు ద్వారా రుణాలు పొందేందుకు అవగాహన కల్పిస్తూ నెల రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదుపు మహిళలు, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆత్మకూరులో, నా పేరు మాధవి. నేను మెప్మాలో టీఎంసీగా పనిచేస్తున్నాను. స్వానిధిగా స్వాభిమానం అనే కార్యక్రమాన్ని నవంబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 2వ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని ప్రతి వార్డులో కూడా ప్రతి బ్యాంకర్ కావచ్చు, సిఎస్డిటి, హెల్త్ వీళ్ళందరినీ ఇక్కడికి వచ్చే విధంగా చేస్తూ వాళ్ళందరి చేత కూడా ప్రతి మెంబర్కి అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఎలాంటి వ్యాపారాలు కానీ అదేదైనా అవకాశాలు ఉంటే వాళ్ళకి ఆ బ్యాంక్ తరఫున అక్కడికక్కడే అకౌంట్స్ చేయించడం కానీ, లోన్లకి వాళ్ళకి ఎంత లోన్ కావాలి, ఏ వ్యాపారాలు చేస్తున్నారు, వీటన్నిటి మీద కూడా మా ఎస్హెచ్జి మెంబర్స్ అందరికి కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే మా ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ చేస్తున్నాము, వాళ్ళల్లో కూడా కొంతమందికి అవగాహన కల్పించడం జరుగుతుంది. దీంట్లో పొదుపు అనే దాంట్లో ఎంత పెద్ద అధికారి వాళ్ళైనా ఉండొచ్చు, దీనికి పొదుపుకి సంబంధం లేదని అపోహని వదిలేసేయాలి. మహిళ అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పొదుపులో ఉండాలని చెప్పి మా గౌరవనీయులు మా ఎండి గారు తేజ్ భరత్ సార్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పిస్తున్నాము. అలాగే ప్రతిరోజు కూడా ఒక్కొక్క ఆర్పి 2 సంఘాలు పూర్తి చేస్తుంది. మన ఆత్మకూరు జిల్లాలో కూడా ఫస్ట్గా ఉంది. సంబంధించి మన ప్రతి నెంబర్ కూడా డిజిటల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి మహిళ కూడా ఫోన్ ట్రాన్సాక్షన్ అనేది దీనికి నేర్పించాలనే ఉద్దేశంతో అక్కడే ఏదైనా వ్యాపారాలు ఉంటే వాళ్ళకి స్కాన్ ఇవ్వడం, ఇంకా ఎవరికైనా వ్యాపారాలకి ఏదైనా ఎక్కువ లోన్స్ 1,00,000 నుంచి 2 లక్షలు 3 లక్షలు వాళ్ళ వ్యాపారాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా దగ్గరుండి మా ఆర్పీలు కావచ్చు, మా మెప్మా మేము కావచ్చు, అందరం కూడా వాళ్ళందరికీ సహాయం చేయడానికి ముందుంటాము. ప్రతి ఒక్కరు కూడా వడ్డీ వచ్చేసి 1 రూపీ లోపే ఉంటుంది తప్ప 1 రూపీ పైన ఎక్కడా కూడా మన పొదుపు మహిళలకు వడ్డీ అనేది లేదు. ప్రతి బ్యాంక్లో కూడా రూపాయి వడ్డీతో 1,00,000 నుంచి 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.